చాలా పెద్ద సర్వే జరుగుతుంది, దానికి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM. కృష్ణానదిపై కర్ణాటక, తెలంగాణ నిర్మిస్తున్న అక్రమ ప్రాజెక్టును కూటమి ప్రభుత్వం చోద్యం చూడకుండా అడ్డుకోవాలని, లేకపోతే ముఖ్యంగా రాయలసీమ తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని ఆలోచనాపరుల వేదిక నాయకుడు, విశ్రాంత ఐఏఎస్ అధికారి AB వెంకటేశ్వరరావు చెప్పారు. ఆలోచనాపరుల వేదిక ఆధ్వర్యంలో ఆదివారం కడపలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడారు. కర్ణాటక ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచుతున్నాం. తెలంగాణ ప్రభుత్వం జీవో 34 జారీ చేసి అక్రమంగా 200 టీఎంసీల నీటిని తరలించుకుపోవడానికి డీపీఆర్ తయారు చేస్తున్నాం. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం చేష్టలుడిగి చేస్తుందని ధ్వజమెత్తారు. సీడబ్ల్యూసీ, కేంద్రం, జలశక్తి శాఖ కనీసం లేఖలు రాయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ ప్రాజెక్టు మీరు కట్టుకోండి, మా ప్రాజెక్టులు మేము కట్టుకుంటాం అంటూ బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. కేంద్రానికి లేఖలు రాయడంతో పాటు తెలంగాణ జారీ చేసిన జీవో నంబర్ 34పై సుప్రీంకోర్టులో కేసు వేయాలని డిమాండ్ చేశారు. పోలవరం బనకచర్ల పథకం మరో కాళేశ్వరం ప్రాజెక్టు వంటిదని, ఇది కాంట్రాక్టర్లకు సిరులు కురిపించేందుకేనని చెప్పారు. సాగునీటి ప్రాజెక్టులకు వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలోనే పెద్ద కదలిక వచ్చిందని కొనియాడారు. ఏపీ రైతు సేవా సమితి అధ్యక్షుడు Akkineni Bhavaniprasad, centre for liberty అధ్యక్షుడు నల్లమోతు చక్రవర్తి, జలవనరుల సాగునీటి ప్రాజెక్టుల విశ్లేషకుడు టి లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ నాయకుడు తులసిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర సాగునీటి ప్రయోజనాలకు విఘాతం కలుగుతున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీలో సైతం చర్చించకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు.